Uttaranchal University.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Dv Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. మరి ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు ఏపీలోకి వచ్చి కాంగ్రెస్ తరపున వైఎస్ షర్మిల గారికి సపోర్ట్గా ఉండబోతున్నారు, ప్రచారం చేయబోతున్నారని వార్తలు వస్తున్నాయి. ఏం జరగబోతుందంటారు?
రేవంత్ రెడ్డి రేపు ఇరవై ఐదో తారీఖు తిరుపతి సభలో పాల్గొంటున్నాడు. సిద్ధరామయ్య తర్వాత రేవంత్ రెడ్డి, మాణిక్యం ఠాగూర్, షర్మిలతో పాటు తిరుపతిలో భారీ సభ. అక్కడ మేనిఫెస్టో గురించి కూడా ఏదో చెప్తారు, ఇక్కడ కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి కూడా. ఇప్పుడు గోరు చుట్టు మీద రోకటి పోటేస్తే ఎట్లుంటుంది తెలుసా నీకు? గోరు చుట్టు అంటే గోరు చుట్టు అంటే బాగా పెయిన్, దాని మీద రోకటి పెట్టి కొడితే ఎట్లుంటుంది? జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అదనమాట. ఇప్పుడు అతను ఏంటంటే షర్మిల అనే గోరు చుట్టు వచ్చింది, దాంతో బాధపడుతున్నాడు, తట్టుకోలేకపోతున్నాడు ఆ పెయిన్. ఇప్పుడు దాని మీద రేవంత్ రోకలు పడుతుంది అనమాట. షర్మిలతో పాటు రేవంత్ రెడ్డి గనక ప్రచారానికి వస్తే ఇక గంగా వెర్రిలు ఎత్తిపోతాడు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ షర్మిల అనేది అగ్ని, రేవంత్ ఆజ్యం అవుతాడు. అగ్నికి ఆజ్యం పోసినట్టే ఒక రకంగా. ఏంటి, రేవంత్ రెడ్డి గనక షర్మిల ఇద్దరూ ఒక డయాస్ మీద కనపడ్డారంటే అటు షర్మిల విమర్శలు ఏ విధంగా భూకంపం సృష్టిస్తుందో మనం చూసాం. ఏంటి, నాన్న పాలనకి అన్న పాలనకి మధ్య నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉంది. ప్రత్యేక హోదా తెస్తానన్నావు, హోదా దీక్ష చేశావు, కేంద్రం మెడలుంచుతానన్నావు, నీ మెడ ఎందుకు వంగిందన్నా అని అడిగింది. నాన్న నిత్యం ప్రజల్లో ఉంటాడు, ప్రతిరోజు ఒక డజను రెండు డజన్ల మంది ఎమ్మెల్యేలతో మంత్రులతో మాట్లాడుతుంటాడు, వందలాది మంది మనుషుల్ని కలుస్తాడు. మరి నువ్వెందుకని జనంలోకి రావటంలా, ప్యాలెస్లోంచి బయటకు ఎందుకు రావటంలా? ఇలా షర్మిల చేసే విమర్శలకి జగన్మోహన్ రెడ్డి గంగ వెర్రులు ఎత్తిపోతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో రేపొద్దున అదే డయాస్ మీద రేవంత్ వచ్చి విమర్శించాడు అనుకో, రేవంత్ విమర్శలు ఎలా ఉంటాయో నీకు తెలుసు. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ రేవంత్ రెడ్డి ధాటికి ఎలా ఇదైపోయారో మనం చూసాం. కేసీఆర్ని మర్చిపెట్టారు ఎవరిద్దరూ కలిసి, షర్మిల రేవంత్ కలిసే తెలంగాణలో కేసీఆర్ని భరాసాని మర్చిపెట్టారనమాట. ఆమె తెలంగాణలోనే కదా పార్టీ పెట్టింది. అసలు కేసీఆర్ అవినీతి మీద మొదట ధ్వజమెత్తిందే షర్మిల. కాళేశ్వరం అవినీతి గురించి ఎక్కడ పోయి కంప్లైంట్ చేసింది? ఢిల్లీ వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ అడిగింది. అప్పటిదాకా కాళేశ్వరం అవినీతి గురించి వీళ్ళెవరు అంత క్వశ్చన్ చేయలేని పరిస్థితుల్లో షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టి ప్రతి నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అవినీతిని ధ్వజమెత్తింది.
ఉమ్.
మీ ఎమ్మెల్యే ఇంత అవినీతి చేస్తున్నాడు, మీ ముఖ్యమంత్రి ఇంత అవినీతి పరుడు, ఇలా కవిత, తర్వాత హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళందరిపైన షర్మిల నిప్పులు కక్కింది. ఒకవైపు షర్మిల, ఇంకోవైపు రేవంత్. ఎలా అయితే అగ్నికి ఆజ్యంలా మారి తెలంగాణలో బీఆర్ఎస్ని ఓడించారో, సేమ్ ఎపిసోడ్ ఇప్పుడు ఎక్కడ రిపీట్ అవుద్ది అంటున్నావు? ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో అధికార పార్టీని ఇంటికి పంపారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీని మళ్ళా షర్మిల రేవంతే ఇంటికి పంపుతారా? చెబుతోంది షర్మిల ఏమని? తెలంగాణలో నియంతని ఇంటికి పంపించాను, ఎవరు అక్కడ నియంత?
ఉమ్.
కేసీఆర్. ఆంధ్రప్రదేశ్లో నియంతను కూడా ఇంటికి పంపించడానికి నేనే సిద్ధం అంటోంది. ఇదంతా చూసే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? సిద్ధం సిద్ధం అని చెప్పి ఆ సిద్ధం సభలు పెడుతున్నాడు, వాలంటీర్లే తన సైన్యం అంటున్నాడు, తను ఒంటరిని మళ్ళా సానుభూతి డ్రామా ఆడుతున్నాడు. నన్ను ఒంటరిని చేసి పది మంది ఏకమవుతున్నారు, రెండు జాతీయ పార్టీలు, ఇంకా ఈ ప్రాంతీయ పార్టీలు రెండు, అందరూ కలిసి నా మీద యుద్ధం చేస్తున్నారు, నాకు మీరే ముందుండాలి, వాలంటీర్లు నా ముందుండి నన్ను కాపాడాలి అనే ఒక సానుభూతి డ్రామా ప్రారంభించాడు. మనం చూసాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఒంటరి వాడయ్యాడు? జగన్మోహన్ రెడ్డితో ఎవరు ఎందుకని కలవటం లేదు? ప్రజలు అడిగే ప్రశ్నలు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఎడం జరిగాడు వీళ్ళందరికీ కూడా? ఒక్క పార్టీ అన్నా జగన్మోహన్ రెడ్డితో కలవడానికి సిద్ధంగా ఉందా? సిపిఐ, సిపిఎం, బీజేపీ, ఏ పార్టీ కూడా మరి ఇతనితో కలవడానికి సిద్ధంగా లేదంటే ఒక అంటరాని వాడుగా, అంటరాని పార్టీగా మారిందంటే ఎవరి వైఫల్యం? జగన్మోహన్ రెడ్డి వైఫల్యం స్పష్టంగా కనపడుతోంది. అన్ని పార్టీలకి దూరం అయ్యాడు, అన్ని వర్గాల ప్రజలకి దూరం అయ్యాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్ అందరిలో కూడా ఇవాళ జగన్ పైన వ్యతిరేకత ఆయన తెచ్చుకున్నదే, ఎవరో తెచ్చిన వ్యతిరేకత కాదది. తనకిచ్చినటువంటి మంచి అవకాశాన్ని నీరుగార్చాడు. ఆయన ఏ హామీలైతే ఇచ్చాడో ఆ హామీల అమలులో విఫలం చెందాడు. ఇంకా పైపేసి అబద్ధాలు ఆడుతున్నాడు. నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు చేసేసానంటాడు. వాళ్ళేమో వరుసనే లిస్టు చదువుతున్నారు. ఏంటి నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసావా? మరి రైతులకు ఏం చేసావు? రైతులకు నువ్వు ఇరవై వేల కోట్లే ఎగ్గొట్టావు, కేంద్రంది కాదని నువ్వు ఆరు వేలు ఎక్స్ట్రా ఇస్తానన్నావు, కేంద్రంతో కలిపి ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నావు. జలయజ్ఞం చేస్తానన్నావు, చేసావా? ప్రాజెక్టులు యాభై కడతానన్నాడు, ఒక ప్రాజెక్ట్ అన్నా కట్టాడా?
పేదల ఇళ్ళు పాతిక లక్షలు కడతానన్నాడు. పాతిక లక్షల కుటుంబాలకు ఇళ్ళు కడతానన్నాడు. కనీసం రెండున్నర లక్షల కుటుంబాల కన్నా కట్టాడా? మద్యపాన నిషేధం అన్నాడు. మద్యం ఏరులై పారిస్తుంటమే కాకుండా చీప్ లిక్కర్ తెచ్చాడు. ఏంటి బూమ్ బూమ్, ఏదో ప్రెసిడెంట్ మెడల్, ఏవైతే తను సాధించలేకపోయాడో ఆ పేరుతో చీప్ లిక్కర్ వదిలాడు. స్పెషల్ స్టేటస్ ఒక చీప్ లిక్కర్, ఆంధ్ర గోల్డ్ ఒక చీప్ లిక్కర్. అంటే ఆంధ్ర ఎటు గోల్డ్ చేయలేకపోయాడు కాబట్టి ఈ చీప్ లిక్కర్ తాగండి, స్పెషల్ స్టేటస్ ఎటు తేలేకపోయాడు కాబట్టి ఈ చీప్ లిక్కర్ తాగండి. ఇలా వాళ్ళని తాగించి వేల కోట్లు సంపాదన. ఏంటి, మిగతా రాష్ట్రాల్లో ఆన్లైన్ పేమెంట్ దొరుకుద్ది నీకు లిక్కర్, కానీ ఆంధ్రప్రదేశ్లో క్యాష్ పేమెంట్.
Black money.
ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్తుంది? ప్రజల్లో ఇవాళ ఇవన్నీ కూడా అనుమానాలు, సందేహాలు. మద్యపాన నిషేధం అలా చేశాడనమాట. ఏ హామీ కూడా నెరవేర్చలేదు కదా. సిపిఎస్ రద్దు చేశాడా? ఉద్యోగులు నిన్న కూడా చూసాం విజయవాడ టీచర్లందరినీ కాపలా పెట్టాడు. ఆ టీచరు హాస్పిటల్కి వెళ్తే పోలీస్ పక్కన, ఆ టీచర్ స్కూల్కి వెళ్తే అతని పక్కన పోలీసు, వీళ్ళంతా ఎక్కడ చెల్లో విజయవాడకి వెళ్తారో అని చెప్పి పంతుళ్ళ చుట్టూ పోలీసుల్ని కాపలా పెట్టిన ముఖ్యమంత్రిని ఇక్కడే చూస్తున్నాం మనం. ప్రభుత్వ ఉద్యోగుల యొక్క హామీలు విఫలం చెందాడు. ఏ సెక్షన్, అంగన్వాడీ, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు, మున్సిపల్ వర్కర్లు అందరూ రోడ్ల మీదే కదా.
సార్ ఇప్పుడు చూసుకుంటే ఏపీలో కాంగ్రెస్ మీద అసలు ఓటు బ్యాంక్ అనేది చాలా మినిమం మినిమం కూడా లేదు. అలాంటిది షర్మిల గారు వచ్చిన తర్వాత మనం చూస్తూనే ఉన్నాము, వైఎస్ఆర్సీపీ నుంచి చాలా మంది నాయకులు షిఫ్ట్ అయ్యారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వస్తే ఏమైనా ఓటు బ్యాంక్ పెరిగే అవకాశం ఉందా?
ఎందుకు పెరగదు ఇప్పుడు? ఎందుకంటే మళ్ళా అక్కడ వాళ్ళకున్నటువంటి ఆ ఓట్ బ్యాంక్ మొత్తం గండి కొట్టేటువంటి అవకాశం ఉంది. క్రిస్టియన్స్ ఓట్ బ్యాంక్ కోసం ఇవాళ అన్నా చెల్లెళ్ళు సిగపట్లు అన్నమాట. వాళ్ళు పాస్టర్లతో మీటింగులు పెడుతున్నారు, వీళ్ళు పాస్టర్లతో మీటింగ్ పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మంత్రులు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? క్రిస్టియన్ ఓట్ల కోసం అక్కడున్న పాస్టర్లందరినీ పిలిపించి, నిన్న జోగి రమేష్ మనం చూసాం, పాస్టర్లు వెయ్యి మందితో మీటింగ్ పెట్టేసి యేసు బిడ్డ ముఖ్యమంత్రి కావాలి, యేసు బిడ్డ నేను ఎమ్మెల్యేగా గెలవాలి, కాబట్టి మీరంతా మాకు ఓట్లు వేయాలి. సేమ్ ఎపిసోడ్ షర్మిల భర్త కూడా చేస్తున్నాడు. ఎవరు? బ్రదర్ అనిల్ కుమార్. మా బావమరిదికి మాత్రం ఓట్లు వేయబాకండి, ఎవరికి వేసుకున్నా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డిని మాత్రం గెలిపించబాకండి. బలవంతుణ్ణి ఓడించటానికి బలహీనుణ్ణి భగవంతుడు ఎంచుకుంటాడు. ఈ బలవంతమైన సర్పం జగన్మోహన్ రెడ్డిని షర్మిల అనే బలహీనురాలు ఎదుర్కోవటానికి వచ్చింది కాబట్టి ఆ బలహీనురాలైన షర్మిలకి మనమంతా అండగా ఉండాలి. చలిచీమలన్నీ ఏకం కండి, తాడేపల్లి విష సర్పాన్ని బంధించండి. ఇలా బ్రదర్ అనిల్ కుమార్ మెసేజెస్ అంటే క్రిస్టియన్ ఓట్ల కోసం.
సార్ ఇప్పుడు ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరు కులాల వారు మా ఫ్యామిలీలో ఉన్నారని గర్వంగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఇలా కులాల రాజకీయం అనేది మనం ఏ విధంగా చూడొచ్చు?
అది తప్పు.
షర్మిలని ఆమె బ్రాహ్మణులను పెళ్లి చేసుకుందని చెప్పి ఏంటి మొరసపల్లి షర్మిల శాస్త్రి అన్నారు. మొరసపల్లి షర్మిల శాస్త్రి ఇవాళ అయిందా పెళ్ళి? నిన్న జరిగిందా? మొన్న జరిగిందా? పెళ్ళి ఎప్పుడో పాతిక ఇరవై ఎనిమిదేళ్ల క్రితం జరిగింది. వాళ్ళ అబ్బాయి పెళ్ళి కూడా జరిగింది కదా మొన్న, మేనల్లుడు రాజారెడ్డి పెళ్ళి. ఆమెని నీ పాదయాత్ర చేసినప్పుడు, నీ కోసం ఓదార్పు యాత్ర చేసినప్పుడు, నువ్వు జైల్లో ఉన్నప్పుడేమో షర్మిల రెడ్డి, ఇప్పుడేమో షర్మిల శాస్త్రి అయిందా? అంటే బ్రాహ్మణుల ఓట్లు నీకు అవసరం లేదా? శాస్త్రి అనే పదం ఆమెకి చేర్చడం ద్వారా నువ్వు బ్రాహ్మణుల ఓట్లను కించపరుస్తున్నావా? ఎలా చూస్తారు? నీ మేనత్తుంది వైఎస్ విమల, ఆమె మరి ఆమె దళితులను ఎవరినో పెళ్లి చేసుకుంది, అదే ఆయన గర్వంగా చెప్పుకునేవాడు రాజశేఖర్ రెడ్డి. మరి ఆమెని వైఎస్ విమలారెడ్డి అంటున్నారు. ఆమె వైఎస్ విమలారెడ్డి అయినప్పుడు ఈమె వైఎస్ షర్మిలారెడ్డి ఎందుకు కాదు?
అవును.
ఇట్లా కులాల మధ్య చిచ్చు పెట్టడం, విద్వేషాలు రగిలించటం ఇది తప్పనమాట. ఎందుకంటే కులం కూడు పెట్టదు, కులరహిత సమాజం కావాలా. అలాంటిది ఇలా రాజకీయ స్వలాభాల కోసం ఈ విధంగా గండి కొడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి రేపొద్దున రేవంత్ వస్తున్నాడు. ఇప్పటికే షర్మిల ఫీవర్ టెంపరేచర్ ఎంత నూట నాలుగు నుంచి తగ్గట్లా. రేపొద్దున షర్మిల వస్తే ఇక థర్మామీటర్ పేలిపోవటమే.
రేవంత్ రెడ్డి గారు. సో మరి చూడాలి ఈ రాజకీయాలు ఎంతవరకు వెళ్తాయి అనేది. Thank you sir.
నమస్తే.